లోనే సమ్మిట్ కూడా కండక్ట్ చేసాం పద్నాలుగు పంతొమ్మిదిలో. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇన్వెస్టర్ల రాక ఐప్యాక్ టీంకి బట్టలేసి వాళ్ళే ఇన్వెస్టర్లుగా చూపించినటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఆ రోజు వచ్చినటువంటి సంస్థలు కూడా అమర్ రాజా బ్యాటరీస్ కానీ, అదేవిధంగా లూలు సంస్థ కానీ, ఆదాని డేటా సెంటర్ కానీ, కియా అనుబంధ పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంటే దగ్గర దగ్గర పది లక్షల కోట్ల పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయినాయి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆనాడు ఇక్కడే పనిచేస్తారు ఇండస్ట్రియల్ మినిస్టర్గా. ఆయన ఏం చెప్పారు? కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, గుడ్డు పొదగాలి, కోడి అవ్వాలని చెప్పినటువంటి వ్యక్తి ఈ జిల్లా వ్యక్తి అనేది మనందరికి కూడా దురదృష్టకరం. ఈరోజు మళ్ళీ ఇవాళ ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది, చిత్తశుద్ధిగా పనిచేస్తా ఉంది. దానికోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో దాదాపు పదిహేడు జిల్లాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఇప్పుడే ఇక్కడే మన జిల్లాలో ఏటీసీ టైర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో మూడు వందల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించే దాంట్లో దాదాపు మహిళలకి ఎక్కువ స్థానం కల్పించినందుకు ఒకసారి యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లారెస్ ల్యాబ్స్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆరు వందల డెబ్బై ఐదు మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి వారు కూడా ముందు రావటం. ఎస్ఎంసి కార్పొరేషన్ దగ్గర దగ్గర పది ఎకరాల్లో వారు కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఎనభై కోట్ల పెట్టుబడితో ఐదు వందల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం.